ongole సంతపేటలోని శివం శరణాలయం నందు చిరుమామిళ్ల గోవర్ధనరావు నాలుగో వర్ధంతి సందర్భంగా ఆయన చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించడం జరిగింది. ఈ సందర్భంగా మానవతా సేవా సంస్థ అధ్యక్షుడు మారెళ్ల సుబ్బారావు మాట్లాడుతూ, శివం ఫౌండేషన్ గత నాలుగు సంవత్సరాల నుండి పేదలందరికీ కడుపు నింపాలి, ఆకలి తీర్చాలనే ఆశయంతో ప్రతిరోజు అనాథలకు, యాచకులకు, రోడ్ సైడ్ ఉండే నిర్భాగ్యులకు ongole నగరంలో శివం సంచార వాహనం ద్వారా అన్నం పెట్టి ఆకలి తీరుస్తున్నారని, వారికి దాతలు ఆర్థికంగా అండగా ఉండాలని తెలిపారు. చిరుమామిళ్ల గోవర్ధనరావు కుమారుడు నరేష్ ఆర్థిక సహాయంతో ఈరోజు ongole నగరంలో మూడు వందల మంది పేదలకు అన్నం పెట్టి కడుపు నింపి మానవత్వాన్ని చాటారని తెలిపారు. ఈ సందర్భంగా శివం శరణాలయంలోని వృద్ధులకు అన్నదానంతో పాటు పండ్లు, కాయలు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో మాజీ కౌన్సిలర్ తన్నీర్ సురేష్, ముస్లిం మైనార్టీ సంఘం నాయకులు పఠాన్ ముజీబ్ ఖాన్, హరిబాబు, బాలకృష్ణ తదితరులు పాల్గొని గోవర్ధన్ రావుకి ఘనంగా నివాళులు అర్పించారు.
అర్థమైంది కదా? ఇది మంచి ఫోటో ఉంది.
ఫోటో
నువ్వు రా, బా, నువ్వు కూడా రా. నీకు కనపడుతుందా?
కనపడుతుంది కనపడుతుంది.
ఏమంటావా?
ఇది చూడండి సార్ ఒకసారి. సార్ ఇది చూడండి, పట్టుకోండి పట్టుకోండి.
అగరొత్తులు.
అందరూ వేయండి, ఒకరి తర్వాత ఒకరు వేయండి.
శ్రీకి
చూడండి సార్,
నేను ఇది పెడతాను, లేకపోతే రెండు పచ్చళ్ళు నేను పెడతాను.
లైన్ తీ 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 సాంబార్ తీ వద్దు.
అందుకే ఫోన్ పెట్టి
ఒక స్పూన్ ఉండండి, పెట్టవాక.
స్టార్ట్ చేయండి.
రెండు పెట్టండి మీరు.
మళ్ళీ కొంచెం పుచ్చుకో.
మళ్ళీ రండి, వస్తారా? ముందు లైన్లోకి వచ్చేస్తే మళ్ళీ కావాల్సిన వాళ్ళు రండి.
ఇదో. బాయ్ కూర్చో, మనిషి కూర్చో.
తర్వాత తర్వాత రండి.
పెద్దారా?
కోటి పది రెట్లు ఫైనల్గా చెప్పండి సార్ అన్నాను. రెండైనా ఫైనల్ అదేనండి అన్నాడు.
ఈరోజు సంతపేటలోని శివం ఫౌండేషన్ ఆఫీస్లో అనాథ అనాథలకు యాచకులకు శివం ఫౌండేషన్ తరఫున మూడు వందల మందికి అన్నదానం చేయటం జరిగింది. చిరుమామిళ్ళ జనార్దన్ రావు గారి కుటుంబ సభ్యుల సహకారంతో, ఆర్థిక సహకారంతో ఈరోజు ఈ సంఘ ఈ ఆఫీస్లో అన్నదానము చేయడానికి ఈయన నాలుగో వర్ధంతి సందర్భంగా అన్నదానం చేయటం జరిగింది. ఒంగోలులోని ఈ విధంగా సేవా కార్యక్రమము మారెల సుబ్బారావు గారి ఆధ్వర్యంలో ఇంత పండగలాగా చేయటం చూసి మాకు చాలా సంతోషదాయకంగా ఉంది.
ప్రతి ఒక్కరూ సమాజంలో ఎంతో కొంత సేవ చేయాలనే ఉద్దేశం వాళ్ళకి కలగటం, ఈ విధంగా ప్రతిరోజు గత మూడు సంవత్సరంలో నుంచి ఈ శివం ఫౌండేషన్ని నడపడం అంటే మామూలు విషయం కాదు. ఏదో కొన్ని సందర్భాల్లో చేస్తారు కానీ ప్రతిరోజు మూడు వందల మందికి అన్నదానం చేయటం అంటే అది చాలా మహత్తరమైన కార్యక్రమము. ఈ కార్యక్రమాన్ని ఇంత దిగ్విజయంగా నిర్వర్తిస్తున్నారంటే మారల సుబ్బారావు గారికి వాళ్ళ తరఫున ఫ్రెండ్స్ కానీ ఎవరైనా కానీ అతిథులు ఈ దాతలు సహకరించి ఈ విధంగా చేయటం అనేది చాలా గౌరవించదగ్గ విషయము. ఎవరైనా అన్నదాతలు ఉంటే ఇదే విధంగా ఈ ఫౌండేషన్కి సహకారం అందిస్తూ అన్ని వేళలా అనాథలకి అన్నం పెట్టి, యాచకులకి అన్నం పెట్టి ఎంతో కొంత పుణ్యాన్ని సంపాదించుకోవాల్సిందిగా మన మనవి చేసుకుంటూ ఈరోజు చిరుమామిళ్ళ జనార్దన్ రావు గారి నాలుగో జయంతి సందర్భంగా ఈ విధంగా అన్నదానం చేయడం చాలా సంతోషంగా ఉంది. మేము కూడా ఇందులో పాలు పంచుకున్నందుకు మాకెంతో ఆనందదాయకంగా ఉంది. ప్రతి ఒక్కరూ తనకు ఉన్న దాంట్లోనే ఎంతో కొంత సహాయం చేసి పుణ్యాన్ని ఆర్జించవలసిందిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
శివం ఫౌండేషన్ ఆధ్వర్యంలో గత మూడు సంవత్సరాల పైగా ongole నగరంలో అనాథలకు, యాచకులకు శివం సంచార వాహనం ద్వారా తిరిగి పేదలకి అన్నం పెట్టి కడుపు నింపుతున్నాం. ఈరోజు చిరుమావిళ్ల గోవర్ధన్ రావు నాలుగో వర్ధంతి సందర్భంగా వాళ్ళ కుటుంబ సభ్యుల ఆధ్వర్యంలో ఈ ఈ భోజన కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం. ఆయనకి శివం ఫౌండేషన్ తరఫున మనస్ఫూర్తిగా ఘన నివాళులు అర్పిస్తా ఉన్నాం. ఈ శివం ఫౌండేషన్ తరఫున ఎంతోమంది పేదలకి అన్నం పెట్టి కడుపు నింపుతున్నాం. మీరు కూడా మీ కుటుంబాల్లో పుట్టినరోజు, పెళ్లి రోజులు, ముఖ్యమైన రోజుల్లో ఈ శివరణ శరణాలయంలో జరుపుకొని ఈ పేదలకి అన్నం పెట్టి ఆర్థికంగా అండగా నిలవాలని శివం ఫౌండేషన్ తరఫున నగర ప్రజలకి అభ్యర్థిస్తా ఉన్నాము.